చేస్తున్నటువంటి పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరున తెలంగాణ ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా పిలువగానే వచ్చిన పత్రికా ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ కూడా తెలంగాణ ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటూ, ఈరోజు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ప్రజలందరూ జగమెరిగి జరిగే జరిగిన సత్యం ఏంటంటే, కడియం శ్రీహరి గారికి మొన్న జరిగిన ఎలక్షన్లో టికెట్ బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇస్తే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా కష్టపడి, మరీ ముఖ్యంగా ఘన్పూర్ మా మండలంలో అందరం కూడా కేసీఆర్ గారి ఆదేశానుసారం, డాక్టర్ పల్లా రాజేశ్వర రెడ్డి సార్ గారి ఆదేశానుసారం, మరీ ముఖ్యంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ఇన్ఛార్జి తాటికొండ రాజన్న గారి ఆదేశానుసారం మేమందరం కూడా కష్టపడి ఆయన శ్రీహరిని గెలిపిస్తే పైసలకు అమ్ముడు పోయి తమ కూతురు వారసత్వ రాజకీయాల కోసం అమ్ముడు పోయి బీఆర్ఎస్ పార్టీ మీద, బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద నిత్య విమర్శలు చేయడమే కాకుండా తన అనుచరులతోటి, వాళ్ళ అనుచరులతో వాళ్ళ స్థాయికి తగ్గ వాళ్ళు కాకున్నప్పుడు కూడా వాళ్ళ అనుచరులతో కూడా పత్రికా సమావేశాలు పెట్టించి నానా బూతులు తిట్టించేటువంటి ప్రయత్నం చేస్తున్న కడియం శ్రీహరి గారికి మేము ఒకటే హెచ్చరిస్తున్నాం. గతంలో కూడా మీ నియోజకవర్గం అన్ని అన్ని మండల కేంద్రాల్లో ప్రెస్ మీట్ పెడితే తెల్లారే ప్రెస్ మీట్ పెట్టి, రాజయ్య గారు ఏమన్నా ఉంటే మీరు నేనే చూసుకుందాము, మన కింది స్థాయి క్యాడర్ తోటి పత్రికా సమావేశాలు పెట్టించుకొని మన మన పరువు తీసుకోవద్దని మాట్లాడిన ఇదే కడియం శ్రీహరి మన పత్రిక మిత్రులు కూడా తెలుసు. ఎందుకంటే ఆ కడియం శ్రీహరి గారు చెప్పారు, కింది స్థాయి నాయకులతోటి మీరు పెట్టియొద్దు ప్రెస్ మీట్, నేను పెట్టియను, ఎందుకంటే నా స్థాయిని నేను దిగదార్చుకోనని చెప్పేటువంటి కడియం శ్రీహరి గారు మళ్ళీ అదే పదే పదే పనిగా కింది స్థాయి నాయకులతో ప్రెస్ మీట్లు పెట్టించడం జరుగుతుంది. మాకు ఇంటర్నల్ సమాచారం ఏంటంటే, అరే బేవర్స్, నీకు పైసలు ఇచ్చినా, పదవి ఇచ్చినా, పనులు ఇచ్చినా వాళ్ళు నన్ను తిడుతుంటే మీరు నువ్వేం చేస్తున్నావు అని చెప్పేసి వాళ్ళ సెకండ్ క్యాడర్ని తిడితే నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆయన ఏం మాట్లాడతాడంటే శ్రీహరి ఆయన తిట్టిన మాటలే ఆయన ప్రస్తావించుకున్నాడు అంతే. ఇక్కడ పల్లా రాజేశ్వర సార్ తిట్టింది ఏం లేదు, రాజేష్ సార్ అనేది ఏం లేదు. ఏదైతే వాళ్ళ నాయకుడు శ్రీహరి గారు ఆయన తిట్టుకున్న ఆయన తిట్టిండో వాళ్ళు తిడుతుంటే మీరు ఏమేం మీరు ఏం చేస్తారు బేవర్స్ అని చెప్తే అదే బేవర్స్ అనే వర్డ్ ఆయన మాట్లాడి మాట్లాడడం జరిగిందని చెప్పి మాకు ఇంటర్నల్ వచ్చినట్టు సమాచారం. ఆయన గురించి పెద్ద మేము తీసుకోదలుచుకోవాలి, ఎందుకంటే సెకండ్ క్యాడర్ అంతా కూడా మేము స్నేహభావంతో మెలుగుతాం. కానీ ఈ దొంగ కడియం శ్రీహరి ఎవరైతే ఉన్నారో ఆయన మేము ఒకటే హెచ్చరిస్తున్నాం, ఇప్పటికైనా మీ నువ్వు మీరు మిమ్మల్ని అనొద్దని చెప్పేసి ఇన్ని రోజులు ఓకే పట్టాం మీ సెకండ్ క్యాడర్ అంతా కూడా. మీకు నిజంగా సిగ్గుశరం ఉంటే మా బీఆర్ఎస్ పార్టీ కష్టంతో గెలిచినట్టు నీ పదవికి రాజీనామా చేసి నువ్వు మళ్ళీ ఎలక్షన్లకు రా. నీ కడియం శ్రీహరి నీ కమిట్మెంట్ అంటాను, నీ ఎక్కడి కమిట్మెంట్ ప్రజలందరూ కూడా గమనిస్తారు. నీ కమిట్మెంట్ అంటే మీరు ప్రెస్ మీట్లో ఏమని మాట్లాడారు? నాకు కేసీఆర్ గారు అన్నీ ఇచ్చిర్రు, ఎంపీ ఇచ్చిండు, రెండుసార్లు ఎమ్మెల్సీ ఇచ్చిండు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చిండు. అంతకంటే పెద్ద పోస్టు సీఎం పదవి ఉంటుంది, అది నాకు అక్కర్లేదు. నేను ఉన్నన్ని రోజులు కేసీఆర్ గారు ఎమ్మటే ఉంటా, తెలంగాణ జెండా పట్టుకుంటా అని చెప్పేసి మీరు రెండు రోజులకే పార్టీ మారి నీ బిడ్డ భవిష్యత్తు కోసం పార్టీ మారి ఈరోజు ఘనపూర్ నియోజకవర్గ పరువును మీరు ఈరోజు బజార్లో పెట్టి వేలమేసి అమ్ముతున్నటువంటి సందర్భాన్ని మేము చూస్తూ ఉన్నాం. తస్మాత్ జాగ్రత్త చెప్తున్నా, ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఆనాడు తెలంగాణ రాష్ట్రం కోసం తెలంగాణ విద్యార్థులు యువకులు అందరూ కూడా ఆత్మ బలిదానం చేసుకుంటూ ఉంటాయి. అధికార కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ జెండా పట్టి మళ్ళా ప్రజల ముందుకు నిలబడినటువంటి నేత డాక్టర్ తాటికొండ రాజయ్య గారు. ఆ రోజు మీరు చెప్పలేదా, రాజయ్య నువ్వు రాజీనామా చేయి, నేను నీ మీద పోటీ చేయనని చెప్పేసి ఓపెన్ ప్రెస్ మీట్ ఇచ్చినటువంటి నువ్వు రాజయ్య గారు రాజీనామా చేయగానే గుంట నెక్క లెక్క నియోజకవర్గం అంతా కూడా సాటు సాటుగా తిరిగి మళ్ళీ ఎలక్షన్ నిలబడే నిజం కాదా? నిలబడ్డ నిన్ను ఘన్పూర్ కాన్స్టిట్యున్సీలో అడుగు పెట్టకుండా తరిమి కొట్టిన ఈ ప్రజలు నిజం కాదా? మళ్ళా గుంట లెక్క లెక్క తెలంగాణ రాష్ట్రం వస్తుందని చెప్పేసి గ్రహించి మళ్ళా బీఆర్ఎస్ పార్టీకి వస్తే కేసీఆర్ గారు చావు బ్రతుకులో ఉన్నటువంటి నిన్ను మళ్ళీ తీసుకొచ్చి ఎంపీని చేసిండు. ఎంపీ గెలవంగానే మళ్ళీ కుట్రపూరితంగా చేసి రాజయ్య గారి మీద ఏదో ఏవో ఒకటి అలా అబండాలు వేసి మళ్ళీ ఉప ముఖ్యమంత్రి తీసుకున్నావు, ఎమ్మెల్సీ తీసుకున్నావు, మళ్ళీ ఎమ్మెల్సీ తీసుకున్నావు, మళ్ళీ ఏదో కుట్ర పన్ని మళ్ళీ ఎమ్మెల్యే పదవి కూడా తీసుకున్నావు. ఆఖరికి నువ్వు చేసింది ఏంది? ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు శ్రీహరి గారు. తస్మా జాగ్రత్త, ఎందుకంటే మీ పెద్దరికానికి, మీ గౌరవానికి, మా స్థాయికి నిన్ను అనొద్దని చెప్పేసి ఇన్ని రోజులు ఊకున్నాం. కానీ ఇక నుంచి మా కేసీఆర్ గారు పూర్తి స్థాయి అధికారాలు ఇచ్చిండు, ఫ్రీడమ్ ఇచ్చిండు. ఎవడన్నా బీఆర్ఎస్ పార్టీ మీద కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద కానీ ఒక్క మాట నోరు జారితే తన్ని తరిమేస్తామని చెప్పేసి సీరియస్గా మీ అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ముక్త కంఠంతో హెచ్చరిస్తున్నామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
శ్రీహరికి సాధనగాక అతని గుంట నక్కతో నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో ఆ గుంట నక్క ఏమంటాడంటే, నేను మారిజోడు రాంబాబు అని చెప్పేసి ఉచ్చరించుకుంటూ మాట్లాడడం జరిగింది. అతను మారిజోడు రాంబాబు కాదు, మాయల పక్కీరు మారిజోడు రాంబాబు. ఆ మాయల పక్కీరు అవతారం ఏ విధంగా మాయల పక్కీరు అవతారం ఎత్తుతారో, గతంలో అధికార పార్టీ టీడీపీలో ఉన్నప్పుడు అవతారం ఎత్తి, బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు అవతారం ఎత్తి, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత కూడా మళ్ళీ అధికార పార్టీలకు పోయి అన్ని రకాల అవతారాలు ఎత్తుతున్న మాయల మరాఠీ రాంబాబు, నువ్వు నోరు దగ్గర పెట్టుకో బిడ్డ.
నువ్వు మా నాయకులను పల్లా రాజేశ్వర రెడ్డి గారిని, డాక్టర్ రాజయ్య గారిని అనేటువంటి వ్యక్తిత్వం నీది కాదు. నీది కేవలం టోకెన్ టోకెన్ టోకెన్గా ఉన్నటువంటి వ్యక్తివి నువ్వు. టోకెన్ నామినేటెడ్ పదవి తెచ్చుకున్నటువంటి వ్యక్తివి. ఆ నామినేటెడ్ పదవి చైర్మన్లో ఉండి కనీస విలువలు లేకుండా, కనీస మోరల్ వాల్యూస్ లేకుండా మా నాయకులను మాట్లాడేటువంటి పదాలు చాలా ఘోరాతి ఘోరమైనటువంటి పదాలు మాట్లాడిన బిడ్డ నువ్వు బెదవన్నర బెదవవి. ముందుగా నువ్వు చేసిన నీ వ్యవస్థలను ఒక్కసారి గతంలో నీ పక్కనున్నటువంటి నీ గురువు అనుకునేటువంటి కడియం శ్రీహరి గారిని ఇదే స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగులో విపరీతమైనటువంటి మాటలు మాట్లాడి ఈ రోజు అతని కడియం శ్రీహరి సంఖ కింద దొరికినటువంటి గుంట రకవు నువ్వని చెప్పేసి నేను మిమ్మల్ని ఖబర్దారుగా నేను చెప్తున్నాను. ఓకే.
ఏదో అవాకులు చెవాకులు మాట్లాడిపిస్తారు. మీ అనుచరులు మితిమీరి మాట్లాడతారు. మాకు కూడా మా తెలంగాణ భాష వాడితే మీరు మీ గుడ్డలు ఉడతాయి, కానీ మేము ఆ భాష మాట్లాడతలేము. మీ వాళ్ళే విపరీతంగా ఆ భాషలు మాట్లాడతారు. మీరు కూడా మరి మీ వారిని కంట్రోల్ చేసుకొని భాషా పరంగా మాట్లాడితేనే మంచిగుంటుంది. లేకపోతే మేము మేము మా తెలంగాణ భాష విప్పితే మీరెవరు ఉండరు. గులాబీ జెండా ముట్టుకునే దమ్ము ధైర్యం మీకుంటే ఫస్ట్ గులాబీ జెండాను ముట్టుకోండి. ఆ తర్వాత మేము ఏందో చూస్తాము. మీరు ఎక్కడెక్కడనో తరిమి కొడతాము, ఉరికించి కొడతాము అంటారు కదా, మిమ్మల్ని త్వరలోనే ప్రజలు ఏ విధంగా తరిమి కొడతారో ప్రత్యక్షంగా ముందు ముందే మీకే అనుభవం వస్తుంది. కాబట్టి దయచేసి ఇంకోసారి మీ అనుచరుల చేత ఇలాంటి నీచమైన రాజకీయాలు చేయకుండా మానుకోవాలని ఇది.
నిన్న జరిగిన వాళ్ళ రాజకీయానికి వస్తే రాంబాబు కాంగ్రెస్ పార్టీ నాయకుడు అంటే ఏం పార్టీ పదవి ఏం పని చేసింది కాంగ్రెస్ పార్టీకి ఆయన మార్కెట్ చేయమని కారణం ఏంటి? కాంగ్రెస్ పార్టీకి చేసిన త్యాగం ఏంటిది? ఆయన కాంగ్రెస్ పార్టీకి ఎన్ని ఓట్లు వేసి ఎంతమందిని గెలిపించిండు? ఆయన నిజానికి లీడర్ ఎట్లయినా కాంగ్రెస్ లీడరు ఎక్కడ అధికారం ఉంటే అక్కడికి పోవడమే ఆయనకున్న నాయకత్వ లక్షణాలు. నా అధికారం ఎక్కడుంటే అక్కడికే పోతాడు, అక్కడ మాట్లాడతాడు. మేము ఉద్యమం చేసిన వాళ్ళం, అధికారం లేకున్నా కూడా ఇరవై సంవత్సరాలు ఉద్యమంలో ఉన్నాం. పది సంవత్సరాలు అధికారంలో ఎప్పుడు కూడా వేరే పార్టీని లేనిపోని మాటలు విమర్శించలేదు. అట్లాంటి నీచమైన రాజకీయాలు మానుకోవాలి. ఎప్పటి నుంచో రాంబాబుకున్న గుణం ఏంటంటే గ్రూపులు కట్టి ఏ పక్క పోతే వారు అటే తట్టేసాయి ఇటే ఇటేసాయి అనే నినాదం ఆయనది. ఆ నినాదికులు అందరూ తెలుసు. ఆయన బిడ్డ ప్రెస్ మీట్ పెట్టి అదే మాట్లాడేది. ఆయన ఎందుకు ఈయన ఎవడైతే అధికార పదవులు ఇస్తాడో వారితో పనిచేయడానికి అలవాటు. మాకు అది లేదు. మాకు మా పార్టీ ముఖ్యం, వ్యక్తులు ముఖ్యం కాదు. వ్యక్తి భజన చేసే నాయకులం మేము కాదు. మాకు బీఆర్ఎస్ పార్టీ ముఖ్యం. పార్టీ ఎవరు ఎవరికి అవకాశం ఇచ్చి వాళ్ళకే పనిచేస్తాం. నీతి నిజాయితీగా మేము ఉంటాం. ఇక్కడ ఈ కడియం శ్రీహరి గారిని అభివృద్ధి చేస్తానని చెప్తున్నాను. మీరు అందరికీ ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలి. టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆయన చేసిన అభివృద్ధి ఏందో చూసినాం. ఆ తర్వాత ఇరవై సంవత్సరాలు ఘనపూర్లో ఆయన ఎమ్మెల్యేగానే లేడు. ఆ తర్వాత పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఆ తర్వాత పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది.
శ్రీహరి చేసినప్పుడు ప్రభుత్వం ద్వారా వచ్చిన పనులను శ్రీహరి చేసినట్టట. మరి బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ప్రభుత్వం వచ్చిన పనులు బీఆర్ఎస్ చేసినట్టు లేకపోతే శ్రీహరి చేసినట్టు. అది కూడా పార్టీ ఏ పార్టీ పని చేసినా అధికారంలో పార్టీ చేసిన పనులే అవుతాయి. ఆయన ఏ పార్టీలో ఉన్నా కూడా నేను చేసినట్టు ఇంట్లోకి వెళ్ళి ఫండ్స్ పట్టుకొచ్చి డెవలప్ చేస్తున్నాను నియోజకవర్గాన్ని. ఏమన్నా పార్టీకి వచ్చిన పనులు ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ. పోయిన పది సంవత్సరం బీఆర్ఎస్ పార్టీ అభివృద్ధి చేసింది. ఆ అభివృద్ధిని బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ క్రెడిట్ దక్కుతుంది, ఎమ్మెల్యేగా డాక్టర్ రాజా గారికి దక్కుతుంది. నువ్వెక్కడ చేసినావు అభివృద్ధి? ఇరవై సంవత్సరాలు నియోజకవర్గం ఎమ్మెల్యేగా లేవు కదా, నువ్వు అభివృద్ధి ఎట్లా చేసినట్టు అవుతుంది? ఇవాళ అభివృద్ధి కోసమే కాంగ్రెస్ పార్టీలో పోయినా చెప్తున్నావు. మరి కాంగ్రెస్ పార్టీలో పోయి అభివృద్ధి చేసి మరి నియోజకవర్గాన్ని ఎక్కడ ఏం అభివృద్ధి జరిగింది? ఆయన పోయిన దగ్గర నుంచి అధికార పార్టీలు ఉంటే అభివృద్ధి జరుగుతుందనే సిద్ధాంతాన్ని నమ్ముకున్నప్పుడు మనోళ్ళు చెప్పినట్టు నీ బిడ్డ బీజేపీ సెంట్రల్లో బీజేపీ అధికారంలో ఉంది కదా, మరి పార్లమెంటు నియోజకవర్గంలో అభివృద్ధి చెందాలి కదా. అట్లాంటప్పుడు ఏం చేయాలి? బిడ్డను బీజేపీలో పంపాలి, పంపితే అభివృద్ధి బాగా జరుగుతుంది. ఆయన సిద్ధాంతం అది. ఆయన చేసింది అభివృద్ధి కోసం కాదు, పార్టీ మాటలు ప్రతి ఒక్కరు చెప్పే మాటలే. ఆయన సొంత రాజకీయాల కోసం, బిడ్డ స్వార్థం కోసం, ఆమె రాజకీయ భవిష్యత్తు కోసం ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఏడు మండల పార్టీ అధ్యక్షులు ఆయన పోయిన ఎన్నికల్లో ఆర్ట్ఫుల్గా పనిచేసినాం. మేము ఇక్కడ ఉన్నాం, ఆయన పనిచేసి గెలిపించినాం. ఆయన అడిగే హక్కు మాకున్నది, ఆయన రాజీనామా ధైర్యం మాకుంది, విమర్శించే హక్కు మాకే ఉంది. పార్టీని కడియం విమర్శించే హక్కు వాళ్ళకి లేదు. ఓట్లు వేసింది మేము, గెలిపించింది మేము. తప్పకుండా ఆయన రాజీనామా చేసేంత వరకు మేము విమర్శిస్తూనే ఉంటాం, రాజీనామా చేయమని డిమాండ్ చేస్తూనే ఉంటాం. ఇప్పటికైనా ఆయనకు బాగా బలం ఉంటే, గెలిచేంత సత్తా ఉంటే రాజీనామా చేసి ఎమ్మెల్యే గెలు, బీఆర్ఎస్ పార్టీలో ఒక్కరు ఒక్క మాట అనుకుంటూ ఉంటారు. జై తెలంగాణ.
చేసిన గౌరవనీయులు పెద్దలు, మన బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ, పత్రికా మిత్రులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పార్టీ బీఆర్ఎస్ పార్టీ నిన్న ఒక వ్యక్తి పత్రికా సమావేశంలో మాట్లాడుకుంటూ వ్యక్తుల గురించి మాట్లాడమనే చెడు మాటలు మాట్లాడే వ్యక్తి నేను లీడర్ అనుకోను, ఒక నాయకుడు అనుకోను. చిల్లరగా ఇంట్లో పండు తిరిగి మాట్లాడు మాట్లాడ భాష మాట్లాడడం కరెక్ట్ కాదు. బిడ్డ, నువ్వు ఐదేళ్ళు మాతోటే ఉన్నావు, మా నాయకుల దగ్గర ఉన్నావు, అడక్క తిన్నావు, ముచ్చట చెప్పినావు. కడాసరి ఎన్ని మాట్లాడినావు మొత్తం నీకు నువ్వు గుర్తు చేసుకో. నువ్వు మాట్లాడిన మాటలు నీ
ఈరోజు మనం పత్రికా సమావేశం పెట్టుకోవాల్సిన అవసరము లేకుండే, ఈ పత్రికా సమావేశమే అవసరం లేదు. కానీ ఎదుటోడు దుర్మార్గుడైనప్పుడు దుర్మార్గుణ్ణి దుర్మార్గుణ్ణి మనం అటాక్ చేయాల్సి వచ్చినప్పుడు కొన్ని వెపన్స్ తయారు చేసుకోవాల్సి వస్తుంది. అది మహాభారతంలో ఉన్న ఒక వర్డ్. కాబట్టి నిన్న రాంబాబు అనే వ్యక్తి, అదేవిధంగా మన చైర్మన్ ఇద్దరు కలిసి వాళ్ళ వ్యక్తులతోని కలిసి ప్రెస్ మీట్ పెట్టి అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అందులో ఏ దానికి ఒక్క దానికి ఆధారం లేదు. అయితే అందులో ఒక ఒకే విషయం నేను మాట్లాడతా, మిగతా విషయాలు పెద్దలు మాట్లాడతారు. ఏంటంటే పల్లా రాజేశ్వరరెడ్డి గారు నియోజకవర్గానికి, ఆయన నియోజకవర్గం వదిలిపెట్టి మన నియోజకవర్గానికి.
నీకు ఇచ్చిన అవకాశాన్ని దుర్వినియోగం చేసుకొని ఈ నియోజక ప్రజలందరినీ కూడా, నిన్ను గెలిపించిన ప్రజలందరూ కూడా మోసం చేసి, పార్టీని మోసం చేసి నువ్వు కాంగ్రెస్కి వెళ్ళినావు, నీ స్వార్థం కోసం వెళ్ళినావు. మేము ఒకటే ఒకటే ప్రశ్న, మేము ఏదైతే గెలిపించినామో నమ్మి ఆ పదవి రాజీనామా చేసి నువ్వు మళ్ళీ ఎన్నికలకు పోయి గెలి గెలిపి గెలిచి నీ యొక్క సత్తా చాటుకోవాలని మీకు విజ్ఞప్తి. ఇంకొక ముఖ్యం ఏంటంటే, నీ అనుచరులతోటి మీ మీద ప్రెస్ మీట్ పెట్టి విమర్శ ఈ కింది స్థాయిలో ఎవరు కూడా మేము చేస్తలేం. పై నాయకత్వమే ప్రెస్ మీట్లలో పాల్గొంటున్నది. కానీ ఎప్పుడైతే మీ న్యాయ అనుయాయులతోటి ప్రెస్ మీట్ పెట్టి అవాక్కులు చెవాక్కులు మాడ మాట్లాడించిల్లో, ఒకప్పుడు రాంబాబు అంటే కడియం శ్రీహరి తిట్ట తిట్టు తిట్టే వ్యక్తి రాంబాబు. అలాంటి రాంబాబు తోడు మీరు ఇలా నాయకులు మా నాయకులను తిట్టించిల్లు. ఖబర్దార్ రాంబాబు గారు, నువ్వు గతంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంకి వచ్చిన తర్వాత పల్లా రాజేశ్వర ఇంటి చుట్టూ ఎట్లా తిరిగినావు, ఈ దేనికోసం తిరిగినావు, ఇవాళ ఆయన విమర్శ స్థాయి నీదా? ఈ ఈ పత్రికా ముఖంగా చెప్తున్నా. కాబట్టి నువ్వు కూడా అలాంటి మాటలు మాట్లాడకుండా ఉండాలని హెచ్చరిస్తూ జై తెలంగాణ.
అనివార్యమైనప్పటికీ కడియం శ్రీహరి చేస్తున్న సందర్భంగా మీటింగ్ పెట్టవలసి వచ్చింది. ఇది దీనికి అంతటికి కారణం స్థానిక స్టేషన్ గణపురం ఎమ్మెల్యే కడియం శ్రీహరే బాధ్యత. కడియం శ్రీహరి గారు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ కష్టపడి గెలి గెలిపిస్తే ఆయన పార్టీ మారడమే ఈ గొడవలకు కారణం. ఒకవేళ మారినప్పటికీ కూడా బీఆర్ఎస్ పార్టీ అది నాయకులు కేసీఆర్ గారు, పల్లా రాజేశ్వరరెడ్డి గారు, డాక్టర్ తాటికొండ రాజన్న గారు తో నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు పెట్టిన భిక్ష. ఒకవేళ నీకు కాంగ్రెస్ పార్టీ మీద మక్కువ ఉంటే, నీ బిడ్డను రాజకీయంగా భవిష్యత్తు ఇవ్వాలనుకుంటే బీఆర్ఎస్ పార్టీ పెట్టిన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి నువ్వు ఆ పార్టీకి వెళ్తే మాకు తప్పేం లేదు, మాకు అభ్యంతరం కూడా లేదు. వెళ్ళి నీతోటి తొమ్మిది మంది కూడా బీఆర్ఎస్ పార్టీ గెలిచి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిండు. వాళ్ళ పనులు వాళ్ళ నియోజకవర్గ అభివృద్ధి కోసానికి పాటుపడుతున్నారు. ఒక మీరు ఎక్కువనే కడియం శ్రీహరి గారు ఈడ గొడవలను సృష్టిస్తున్నారు. లేనిపోని అవాక్కులు చెవాక్కులు తెలుగుదేశం పార్టీ ఇక్కడ తెలంగాణలో అట్టడికి పోతే, తెలుగుదేశం పార్టీ మాయమైతే నీ రాజకీయ భవిష్యత్తు కోసానికి ఇవాళ తెలంగాణ జెండాను బట్టి ఇక్కడ నియోజకవర్గం ఉన్నటువంటి తాటికొండ రాజానే కావచ్చు, ఆరూరి రామేశ్వరే కావచ్చు, మళ్ళా మళ్ళీ కూడా బీఆర్ఎస్ పార్టీలో అన్ని పదవులు అనుభవించి కేసీఆర్ పెట్టిన భిక్ష ఎంపీ, ఎమ్మెల్సీ, ఉప ముఖ్యమంత్రి పదవులన్నీ అనుభవించి మళ్ళీ కాంగ్రెస్ వెళ్ళి ఆడబిడ్డ సింగాపురం ఇందిరక్క కూడా అన్యాయం చేసి ఇవాళ నీ రాజకీయంగా దొడ్డిదారిన చలామణి చలామణి అవుతున్న పరిస్థితిని ఈ నియోజకవర్గ ప్రజలు గమనిస్తున్నారు. అయ్యా కడియం శ్రీహరి గారు, ఈ గొడవలన్నీ తగ్గాలి అంటే ఈ నియోజకవర్గం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో డెబ్బై ఎనిమిదిలో షెడ్యూల్ క్యాస్ట్ కేటగిరీకి అసెంబ్లీ స్థానానికి కేటగిరీ అయితే నువ్వు రాకముందుకు తొంభై నాలుగు రాకముందుకు చాలామంది స్థానికేతరులు ఈడ ఎమ్మెల్యే గెలిచి ఏ గొడవలు సృష్టించలేదు, ఏ కుళ్ళు కుతంత్ర రాజకీయాలు చేయలేదు. ఇది సత్యం, తెలుసుకో. మీరు వచ్చినాకనే, తమరు వచ్చినాకనే ఇక్కడ రాజకీయాలు సృష్టించలేవు. ప్రప్రథమంగా తొంభై నాలుగులో గెలిస్తే ఇవాళ మిలిటెంట్ వ్యవస్థను తొక్కిపట్టినావు. తిరగబడ్డ వాళ్ళను అనగదొక్కడమే కాకుండా పోలీసు వ్యవస్థతోటి ఎన్కౌంటర్ చేయించలేవు. ఇది ప్రజలు గమనిస్తున్నారు. అంటే పట్టుమని పద్దెనిమిది సంవత్సరాలు నిండిన పసిపిల్లల కాంచెలు పోలుకుంటే యాభై సంవత్సరాలు నిండిన నక్సలైట్లు కూడా చంపించిన ఘనత ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం కడియం శ్రీహరి అని కూడా ప్రజలందరికీ తెలిసిన విషయాన్ని గుర్తు చేస్తున్నాం. ఆ తర్వాత తిరగబడ్డ వాళ్ళు తక్కువైన్లు, విమర్శించే వాళ్ళు తక్కువైన్లు అని చెప్పేసి చలామణి తెలుగుదేశం ఉన్నప్పుడు చలామణి అయినావు. ఆ తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ ఉద్యమాన్ని నీరు గార్చేందుకు ప్రయత్నం చేసినావు చంద్రబాబు నాయుడుతో కలిసి. తెలంగాణ ఉద్యమాన్ని నీరు గార్చి నీరు గార్చి దిక్కు దశ లేదు, నీ రాజకీయ భవిష్యత్తుకు అది ఎక్కడ కూడా కనబడతలేదు, నా రాజకీయ భవిష్యత్తు ఎట్లుండాలని నీ కొమ్ము కాసే వాళ్ళందరి పేర్లు నేను తీయదలుచుకోలేదు. వాళ్ళందరినీ కూడా రాంపూర్లో హనుమంతరావు తోటలో మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఓ కళ్ళబలి కథలాన్ని వాళ్ళకి చెప్పి వాళ్ళ అభిప్రాయం మేరకే నేను ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి వస్తున్నా, టీఆర్ఎస్ పార్టీకి వస్తున్నా అని చెప్పి కేసీఆర్ సంకల చేరి ఇక్కడ రాజన్న కన్యాయం చేసినాక గనుడు నువ్వు. అంతేకాదు, ఇవాళ తెలంగాణ పార్టీకి వచ్చిన తర్వాత నువ్వేమేం చేసినావు అందరికీ కూడా తెలుసు. ఇవాళ అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి జరిగింది. కేసీఆర్ గారు రాజన్న మీద మక్కువతోటి ఈ నియోజకవర్గం అభివృద్ధి చేసిండు. కాబట్టి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా నువ్వు ఉప ముఖ్యమంత్రి పదవి ఉండి బీఆర్ఎస్ పార్టీ అభివృద్ధి చేసిన అభివృద్ధిని కూడా పది సంవత్సరాల నియోజకవర్గం ఆగమైందంటూ, పది సంవత్సరాలు అభివృద్ధి జరగలేదంటావు. నీ కళ్ళు కనబడతలేవా? నువ్వు చదువుకున్న మూర్ఖుడివా? అభివృద్ధి లేదు అంటే మరి రా, ఇప్పుడు నీ ప్రభుత్వంలో ఉన్నావు కదా, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. ఏ డిపార్ట్మెంట్ తీసుకొస్తావు ఆ డిపార్ట్మెంట్ గణాంక వివరాలతోటి రాజన్న అధ్యక్షతలో అయితే పల్లె రాజశేఖర్ గారు కూడా వస్తారు. వారి వారి ముందట చర్చలకు రా, మేము సిద్ధంగా ఉన్నాం. దయచేసి కడియం శ్రీహరి గారు ఇవన్నీ తగ్గాలి అంటే ఈ ఈ గొడవలు ఉన్న మంచి ఇక్కడ నిన్ను గెలిపించిన ప్రజలు సస్యశ్యామలంగా ఉండాలంటే నువ్వు తక్షణమే రాజకీయ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఎలక్షన్లకు రా. లేదంటే గొడవలు తప్పకుండా జరుగుతాయి, నీ కుళ్ళు కుతంత్రాలతోనే గొడవలు జరుగుతాయి, తప్పకుండా గుర్తుపెట్టుకో. నువ్వు రాజీనామా చేయకపోతే నిన్న జఫర్గఢ్ మండలంలో చెప్పినాం, గన్పూర్ మండల కార్యాలయంలో చెప్పి కార్యకర్తల సమావేశంలో చెప్పినాం, నీవు ఊళ్ళలోకి వస్తే తరిమి కొడతాం, దీనిలో ఎన్నుకోపోయేదే లేదు శ్రీహరి గారికి అని చెప్పేసి తెలియజేస్తున్నాం. తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు నువ్వు కొన్ని నీ కార్యకర్తలు నీ కొమ్ము కాస్తులందరూ కూడా దొడ్డిదారిన కూడా ఫుట్బాల్ వర్కులకు నువ్వు బియ్యం బిల్లులు లేకున్నా కూడా ఫోర్జరీ సంతకాలు చేసి వాళ్ళందరూ కూడా లాభపడలేదు, అక్రమంగా సంపాదించుకోలేదా? ఇవాళ ఎస్సీ కార్పొరేషన్లో కూడా నీ ఫోర్జరీ చేసి వాళ్ళకు ఇన్ని ఇల్లు ఇండైరెక్ట్గా వాళ్ళకు సలహాలు ఇచ్చి వాళ్ళ ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఫోర్జరీ సంతకాలతోటి పథకాలు వాళ్ళు లబ్ధి పొందలేదా? కావాలే కదా ఇవాళ నీతో ఉండి నువ్వు ఎటుపోతే అటుపోతున్నారు, నువ్వు ఎటు వస్తే అటు ఉంటున్నారు. ఎందుకు? వాళ్లకు అన్ని రకాలమైన అక్రమ ఆస్తులు సంపాదించి పెట్టినావు. మిగతా విషయానికి వస్తే ఇవాళ నీ దగ్గర కొందరు నాయకులు అంటారు, నినాక మొన్న బ్రహ్మాండంగా ప్రెస్ మీటింగులు పెట్టి అంటున్నారు. వాళ్ళందరూ నువ్వేమన్నావు, ఇదే రాంబాబు గారిని నీ నెత్తి మీద రూపాయి పెడితే చెల్లవురా మీరందరూ అని చాలామందిని తిట్టావు కదా, నిన్ను వాళ్ళు తిట్టిల్లు కదా. ఇవాళ వాళ్ళు నీ దగ్గర ఎట్లుంటున్నారో, నువ్వు నీతి మంత్రి ఎట్లో నిజాతి మంత్రి ఎట్లా ఎట్లయినవో మాకు అర్థం కావడం లేదు. ఇవాళ రాంబాబు విషయానికి వస్తే మా వాళ్ళందరూ చెప్పిల్లు కాబట్టి నేను తెలియబ నేను వ్యక్తిగతం కాకుండా మా పార్టీలో ఉండి రాజన్న దగ్గర ఉండి ఇవాళ బ్రహ్మాండంగా వర్కులు చేసుకొని బిల్లులు సంపాదించుకో బిల్లులు బిల్లులు బిల్లుల ద్వారా వాళ్ళ డబ్బులు సంపాదించుకొని ఇవాళ కడియం శ్రీహరి దగ్గర చేరినావు. నువ్వు ఎందుకు చేరినావు? ఇవాళ ఉప ముఖ్యమంత్రి పోయిన తర్వాత ఇవాళ ఫంక్షన్ హాల్ రఘునాథపల్లి మండలంలో ఒక ఫంక్షన్ హాల్లో నువ్వు బ్రహ్మాండంగా తిట్టినటువంటి పరిస్థితులు మర్చిపోయినావు రాంబాబు. ఇవాళ ఏ విధంగా నువ్వు ఇవాళ ఆయన దగ్గర చేరువగానే ఆయన మంచోడు అంటున్నావు అంటే రాజన్న దగ్గర ఉంటే కడియం శ్రీహరి తిడతావు, కడియం శ్రీహరి దగ్గర ఉంటే రాంబాబు తాటికొండ రాజన్న తిడతావా? ఇవాళ పల్లరాజుడి విషయానికి వస్తే ఇవాళ బ్రహ్మ చెప్తున్నాం, ఆయన ఏ రకంగా ఒక కమ్యూనిస్టు భావగాల వ్యక్తి, గణపురం నియోజకవర్గం కాక యావత్తు తెలంగాణ ప్రాంతంలో కాంగ్రెస్ గాలి వీస్తున్నటువంటి పరిస్థితుల్లో ఒక గణపురం నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గెలిచిండు. ఇవాళ జనగాంలో ఇవాళ పల్లా రాజేశ్వరరెడ్డి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గెలిచిండు. అంటే వాళ్ళు ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నవి ఇవాళ మేము ఒప్పుకుంటున్నాం. ఇవాళ బ్రహ్మాండంగా కడియం శ్రీహరి గారిని బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు మీద లేకపోతే ఏం జరుగునో ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. అందుకే రమ్మంటున్నాం రాజీనామా చేసి నీ విలువేందో, నీ కథ ఏందో, నీ మెజార్టీ ఏందో, నీ కథ ఏందో, నీ గెలిచేందో కూడా నిరూపిస్తాం అని చెప్పేసి కూడా తెలియపరుస్తున్నాం. మిత్రులు సోదరులు, ఇవాళ మహేందర్ రెడ్డి గారు చెప్పినట్టు ఆయన పక్కా ఈ నియోజకవర్గం మీద అభివృద్ధి జరగాలి అని చెప్పేసి పల్లా రాజేశ్వర గారికి ఉన్నది ఉండాలి కూడా. ఇవాళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హోదాలో గణపురం నియోజకవర్గానికి వచ్చిండు. ఇవాళ ఇరవై ఏడు ఈ నెల ఇరవై ఏడు కనివి నేర్గని రీతిలో ఇవాళ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఎల్కతుర్తి ప్రాంతంలో భారీ పది లక్షలతో భారీ భారీ బహిరంగ సభ జరిగేపోయే సందర్భంగా ఈ నియోజకవర్గం ముద్దుబిడ్డగా ఈ నియోజకవర్గ పార్టీ అభివృద్ధి కోసానికి బలోపేతం చేయడానికి ఈ నియోజకవర్గానికి పక్కా వస్తాడు. ఈ నియోజకవర్గం కాదు, తెలంగాణ రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాలు తిరిగే సమయం ఉంటే తిరుగుతాడు. అంతేగాని ఏదో కడియం శ్రీహరి మీద కడియం శ్రీహరి పెద్ద ఆ నీతిమంతుడు, కడియం శ్రీహరి పెద్ద అది ఇది అని చెప్పి చెప్పడానికి ఆయనను అనగదొక్కడానికే కాదు. కడియం శ్రీహరి నేను అంటున్నా ఇవాళ కడియం శ్రీహరి గారు నీతిమంతుడు కాదు. కడియం శ్రీహరి గారు మాట తప్పే మనిషి. ఎందుకు అంటే ఇక్కడ గబ్బడ ఉచ్చార సాక్ష్యం, ఇక్కడ బొడ్డు ప్రభుదాస్ గారు సాక్ష్యం, మారపాక రవి నేను ప్రత్యక్ష సాక్ష్యం. తొంభై నాలుగు నుంచి తొంభై ఎనిమిది వరకు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తొంభై తొమ్మిది ఎన్నికలలో మేము కూడా స్థానికంగా మేము కూడా నిలబడతాం, మాకు టికెట్ కావాలని మేము కొట్లాడుతున్న సందర్భంగా గబ్బడ బుచ్చన్న ఇంటికి వచ్చి.